మెదక్ జిల్లా కౌడిపల్లి మండలంలోని రాజ్పేట గ్రామ పంచాయతీలో గల ఉన్నత పాఠశాలలో నేడు బదిలీపై వెళ్ళిన ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ఎస్ఎంసి చైర్మన్ మన్నె లక్ష్మీనరసయ్య ఆధ్వర్యంలో ఉపాధ్యాయుల ఆత్మీయ వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ, ప్రభుత్వ ఉద్యోగులు బదిలీపై వెళ్ళడం సర్వసాధారణమని, అదేవిధంగా రాజపేట ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు చాలా బ్రహ్మాండంగా చదువులు గురువుగా ఉండి ఉపాధ్యాయులు వెళ్ళడం పట్ల విద్యార్థిని విద్యార్థులు కన్నీటి పరవశమయ్యారు. కాగా రాజపేట పాఠశాలలో ఎన్నో అనుభవాలు ఉన్నాయని ఉపాధ్యాయులు పేర్కొన్నారు. అంతేకాకుండా ఇక్కడి నుంచి వెళ్ళిన ప్రధాన ఉపాధ్యాయులు మహేందర్, నవాజ్, సుజాత, సరిత, శోభ వీరితో పాటు రాజుపేట గ్రామ పంచాయతీలో కార్యదర్శిగా విధులు నిర్వహించిన నరహరి బదిలీపై వెళ్ళారు. అంతేకాకుండా వీరి స్థానంలో ప్రధాన ఉపాధ్యాయులుగా కిషోర్, తదుపరి ఉపాధ్యాయులుగా కీర్తన, భవానీ, సౌజన్యలు ఉపాధ్యాయులుగా రాజపేట గ్రామ పంచాయతీలో విధులు నిర్వహిస్తున్నారు. వీరితో పాటు నరహరి బదిలీ కావడంతో అదే స్థానంలో కార్యదర్శిగా నిర్మల విధులు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో నేడు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, గ్రామ పెద్దలు మమేకమై
బోర్పట్లలో పనిచేస్తున్న సరిత మేడం గారు కూడా సుదీర్ఘకాలం పనిచేసి ఇక్కడ సేవలు అందించిపోయినారు. వారు కూడా ఈరోజు రావాల్సి ఉండే, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయారు. వాళ్ళందరికీ మరియు ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు, మాజీ ఉప సర్పంచ్ శివ
ఎంత చెప్పినా వాళ్ళ కోసం తక్కువే. నిజంగా చెప్పాలంటే
అయితే వాళ్ళు ఎందుకు రాలేరంటే సారు పోయినా బాధతోటి రాలేరా, వాళ్ళకి పని ఉండి రాలేరా తెలియదు, కానీ మొత్తంలో అయితే రాలేరు. అయితే
ఉపాధ్యాయులు మన మాజీ అంటే మాజీ మా నవాజ్ సార్ గారికి, సుజాత మేడం.
ఇక్కడ మాట్లాడాలంటే ముందుగా మా జనరల్ బాడీ లేదు, మా సర్పంచ్ చాలా వచ్చిన. అయితే పెద్ద మనసు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే నేను
గ్రామస్తులైనటువంటి మా ప్రథమ పౌరుడు కొద్దిగా అనివార్య కారణాల రాలేడు సర్పంచ్ గారు, మా మాజీ ఉప సర్పంచ్ గారికి, పాత్రికేయులు మన గంగారాం సార్ గారికి, మా మాజీ చైర్మన్. నేను ఇక్కడికి వచ్చి 11 సంవత్సరాలు అయిందంటే అది 11 సంవత్సరాలు అయిందని నాకు అప్పుడప్పుడు కూడా నాకు.